Hyderabad Sandhya theatre తొక్కిసలాట ఘటనపై ఫస్ట్ టైం నోరు విప్పారు hero AP deputy CM Pawan Kalyan. ఘటన జరిగిన తర్వాత అల్లు అర్జున్ బాధిత కుటుంబాన్ని పరామర్శించకపోవడం అతనికి పొగరనుకుంటారని గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారంటూ తన వైఖరి స్పష్టం చేశారు pawan kalyan. 2024 డిసెంబర్ 30వ తేదీన విజయవాడలో మీడియాతో చిట్చాట్ చేశారు ఆయన. సంధ్యా థియేటర్ ఘటనలో మాట్లాడారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో మహిళ చనిపోవడం బాధాకరమని, ఘటన జరిగిన వెంటనే హీరో అల్లు అర్జున్ లేదా నిర్మాత లేదా దర్శకుడు వాళ్ళ ఇంటికి వెళ్లి సపోర్ట్ చేయాల్సి ఉందని, అలా జరగకపోవడం వల్ల అల్లు అర్జున్ కు పొగరని అనుకుంటున్నారంటూ వివరించారు pawan kalyan. అల్లు అర్జున్ కు కుదరకపోయి ఉంటే మిగతా వాళ్ళైనా వెళ్లి ఉండాల్సిందని తన అభిప్రాయం వెల్లడించారు ఆయన. ఆ కుటుంబానికి మద్దతుగా నిలవాల్సి ఉందని, అలా జరగలేదన్నారు pawan kalyan. అలా చేయకుండా సమస్య మొత్తాన్ని హీరో అల్లు అర్జున్ పై నెట్టేశారని, హీరోను ఒంటరి చేశారని స్పష్టం చేశారు deputy CM Pawan Kalyan. Telangana CM Revanth Reddy ప్రభుత్వమే బెనిఫిట్ షోలకు అనుమతి ఇచ్చిందని, టికెట్లు రేట్లు పెంచకపోతే రికార్డ్స్ వస్తాయని ప్రశ్నించారు ఆయన. సినిమా హాలుకి వెళ్లి సినిమా చూడటం అనేది అందరు హీరోలు చేయటం లేదని, అల్లు అర్జున్ విషయంలో అధికారులను, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఇబ్బంది పెట్టడమే అన్నారు pawan kalyan. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి గట్స్ ఉన్నాయని, అందుకే హీరోను అరెస్ట్ చేయించగలిగారంటూ రేవంత్ రెడ్డి పాలనపై ప్రశంసల వర్షం కురిపించారు AP deputy CM Pawan Kalyan. చట్టం అందరికీ సమానమైన నిరూపించారని, బాధిత కుటుంబానికి ప్రభుత్వం తరపున అండగా నిలిచారని కొనియాడారు పవన్. తెలుగు సినిమా పరిశ్రమకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని, మీటింగ్ పెట్టి సమస్యలను పరిష్కరిస్తున్నట్లు స్పష్టం చేశారు AP deputy CM Pawan Kalyan.